స్వీట్ తినాలనిపిస్తే ఖచ్చితంగా మీరు ఈ ట్రెడిషనల్ ఐటెంని చేసేవాల్సిందేనండి. ఏంటో అనుకుంటున్నారండి? పాతకాలపు కొబ్బరి ఉండలండి. అమ్మమ్మ తాతయ్య ఆ టైంలో మనకి చేసి పెట్టేవారు కదండి, లస్కోర్ అనేవారు. కొబ్బరిని బాగా కోరేసి ఈ స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చండి. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. అలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయి చాలా టేస్టీగా ఉండే అండ్ హెల్దీ కూడానండి. బెల్లంతో చేస్తాం కాబట్టి ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. సో ఈ కొబ్బరి ఉండలను ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఇలా కొబ్బరి చెక్కలను తీసుకోవాలండి. నేను ఇక్కడైతే 2 కాయలను తీసుకున్నాను. 2 కాయలను కూడా బాగా తురిమేసుకుని ఇలాగ కొబ్బరి తురుముని పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా. తర్వాత 2 కాయలకి నేను ఇక్కడ పావు కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. బాగా కోరుకున్న పర్వాలేదు, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని లేదంటే కొట్టేసి ఇలాగా టీ గ్లాస్ వాటర్ వేసి బాగా కరిగిపోనివ్వాలండి. బెల్లం కరిగిపోయి కాస్తంత మరుగుతుందనగా స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ఒకసారి ఫిల్టర్ చేసేసుకోవాలండి. బెల్లంలో ఏమైనా కనుక చెత్త ఉంటే కనుక అది మనకి ఫిల్టర్ అయిపోయి తీసేయచ్చండి. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత మళ్ళీ బాండి కడిగేసి స్టవ్ మీద పెట్టుకుని ముందుగా తరుక్కున్న kobbarikoruను, కొబ్బరి తురుమును వేసేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత ముందుగా మనము ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ముదురు పాకం ఏమీ రానవసరం లేదండి. నార్మల్గా బెల్లం కరిగిపోయి కాస్తంత పొంగు వస్తుందన్నప్పుడు మనం ఫిల్టర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో వేసిన తర్వాత మనం దీన్ని అడుగంటకుండా 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా పాకం దగ్గర పడేంత వరకు ఇలా నెమ్మదిగా వేగించుకుంటూ ఉంటే కనుక మనకి ఈ రెసిపీ అనేది బంగారు రంగులోకి మారుతుందండి. అప్పటి వరకు నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటనివ్వకూడదండి. ఇలాగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయిన తర్వాత మనము ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే కనుక నేతిలో వేయించేసుకుని వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ క్యాష్యూని తీసుకున్నాను. బాగా జీడిపప్పు వేగిపోయిన తర్వాత నేను అందులో వేసేసి కాస్తంత మనకి వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని ఉండల కింద నొక్కేసుకోవాలండి. ఆరిపోతే మళ్ళీ ఉండరాదు, విడిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా వేడివేడిగా ఉన్నప్పుడే దగ్గరికి కలిపేసుకుని ఒక పక్కకి పెట్టేసి వెజల్లో ఇలాగ ఉండలు వెంట వెంటనే నొక్కేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు. అమ్మమ్మ తాతయ్య కాలంలో అయితే kobbalulascoru అనేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి. చూస్తున్నారు కదా, ఈ ఉండల్ని బెల్లంతోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పంచదారతో అంత టేస్టీగా ఉండవు. ఖచ్చితంగా మనకి ఇవి ఒక వారం రోజులు 10 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. కాకపోతే 2 రోజుల్లోనే అన్నీ అవగొట్టేస్తారు. అంత జ్యూసీగా అలా వేసుకుంటూ ఉంటే ఒక 3-4 మనమే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.